సో వాటర్ క్యాలరీస్ ఇవ్వదు, ఏమీ ఇవ్వదు, కానీ చాలా చాలా ఇంపార్టెంట్ మనకి, మన బాడీకి. ఎందుకంటే వాటర్ లేకపోతే మన బాడీలో ఏ బాడీ సెల్ ఫంక్షన్ అవ్వదు సరిగ్గా. అండ్ చాలా చాలా health ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా కంపల్సరీగా వాళ్ళు ఎంత వాటర్ తీసుకుంటున్నారో రోజంతా తెలుసుకోవాలి. చిన్న పిల్లలకి వాళ్ళ ఏజ్ ప్రకారం క్యాల్కులేట్ చేసుకొని తీసుకోవాలా. సో అది మీరు పీడియాట్రిషియన్ని అడగచ్చు, లేకపోతే పీడియాట్రిక్ డైటీషియన్స్, న్యూట్రిషనిస్ట్ ఉంటారు, వాళ్ళని అడగచ్చు. అండ్ పెద్దవాళ్ళకి డెఫినెట్గా మినిమం టూ అండ్ హాఫ్ నుంచి త్రీ త్రీ అండ్ హాఫ్ లీటర్స్ వరకు కూడా వాటర్ అనేది తీసుకోవచ్చు. And water just plain water తీసుకోవచ్చు, లేకపోతే ఇప్పుడు చాలామంది ఇన్ఫ్యూజ్డ్ వాటర్ అంటే నిమ్మకాయలు వేసుకొని, కీరా ముక్కలు వేసుకొని అలా తాగుతున్నారు. అలా తీసుకున్నా కూడా పర్వాలేదు, కానీ ఎక్కువగా ఓన్లీ ప్లెయిన్ వాటర్ తీసుకుంటే ఇంకా మంచిది. కానీ వాటర్ మనకి సోడాస్ అంటే లైక్ కూల్ డ్రింక్స్ కానీ అది కూడా వాటర్ లాంటిదే కాబట్టి అది ఎక్కువగా తీసుకోవడం అనేది చేయకూడదు. ప్లెయిన్ వాటర్ ఎక్కువగా తీసుకోవడం అనేది చేయాలి. అండ్ ఒకటేసారి ఒక వన్ లీటర్ తాగడం అలా చేయకుండా రోజంతా ఒక్కొక్క గ్లాస్ ఒక్కొక్క గ్లాస్ ఒక టెన్ టు ఫిఫ్టీన్ గ్లాసెస్ వరకు తీసుకుంటే మంచిది.